ఓకే సార్, ఇప్పుడు మీరు ఓజాస్ యాక్టివ్ వాడుతున్నారు కదా, సో మీరు వాడక ముందు ఎలా ఉండేది, వాడిన తర్వాత ఎలా ఉండేది అనేది ఒకసారి చెప్పండి మాకు ఫీడ్బ్యాక్.
వాడక ముందు దగ్గు వచ్చేది, ఆవేశం వచ్చేది, అన్నం తినేది కాదు, అసలు పని చేతనేది కాదు, అసలు ఏమి చేసేది కాదు. ఇది వాడిన కాడ నుంచి నెల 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 10 రోజులు అవుతుంది. అక్కడి నుంచి కొద్దిగా ఆరోగ్యంగా ఉన్నా, మంచిగా తింటున్నా, రోజుకి 3 పూటలు పుష్కలం మంచిగా ఉన్నా ఇప్పుడు మట్టి.
ఇంతకు ముందు ఏదో మీరు సివియర్ గా హెల్త్ ప్రాబ్లంకి వచ్చి డాక్టర్ కూడా చూపించుకున్నారన్నారు.
విజయవాడ దాకా పోయి చూయించిన.
ఆ,
హెల్త్ అది దగ్గు, ఊపిరితిత్తి, నిమ్ము, లివర్ దెబ్బతిన్నది అన్నారు స్కానింగ్ లో.
ఓకే. ఓకే. ఆ,
ఆ అన్నిటి ఇదే వాడుతున్నా.
ఓకే.
తర్వాత మీరు ఇచ్చిన టాబ్లెట్లు వాడుతున్నా.
రెస్పోరిచ్.
అదే టాబ్లెట్ పేర్లు తెలియదులే,
ఓకే.
అవి వాడుతున్నా.
ఓకే.
ఇప్పుడైతే ఫ్రీగా ఉన్నాను.
ఓకే.
3 పూటల కాడ 6 సార్లు అన్నం తింటున్నా.
బాగా ఆకలిస్తుంది అయితే.
బాగా ఆకలిస్తుంది.
ఆ, ఆ, ఓకే.
2 గంటలన్నర నా టైం. 2 గంటల నుంచి 2 గంటలన్నరలో అన్నం కావాలి కంపల్సరీ, లేకపోతే ఇంట్లో గొడవే.
ఆ, అదే.
ఆ రకంగా తింటున్నా.
సో ఇంతకు ముందు అయితే అసలు ఆకలి వేసేది కాదు.
అసలు ఆకలి కాదు, అన్నం తినమంటే కోపం వచ్చేది, అంత దూరం ఉండేది అన్నానికి.
ఓకే. ఆ,
మాంసం వండుతున్నారు ఇట్లా తాలింపు వేశారంటే ఇంటి బయటికి గేటు అవతలకి వెళ్ళిపోవాల్సిందే నేను.
ఆ, ఆ.
అట్లాంటిది ఇప్పుడు 3 పూటలు మాంసంతోనే తింటున్నా.
ఎప్పుడెప్పుడు అవుతుంది అని చూస్తున్నారు అయితే.
అంత పుష్కలంగా తింటున్నా, హ్యాపీగా ఉంటున్నా.
ఆ, సో ఒక్క నెలకైతే మీకు మంచి రిజల్ట్ వచ్చింది అయితే.
ఒక్క నెల వచ్చిందండి, ఇంకా ఇది అయిపోవటానికి దగ్గరకు వచ్చింది.
ఓకే.
మీకు ఫోన్ చేస్తే తెచ్చి ఇవ్వండి.
అదే అదే ఎవరికైనా రికమెండ్ చేయొచ్చు కదా దీన్ని, ఎవరైనా కూడా కొంచెం వీక్నెస్ ఉన్న వాళ్ళు అందరు వాడుకోవచ్చు కదా.
వాడుకోవచ్చా అంటే నేను ఫస్ట్ ఒక్క బాటిలోనే అవ్వాలి కదా నాకు.
అవునవునా.
ఇప్పుడు పుష్కలంగా ఉన్నా. ఇవాళ వారం నుంచి బట్టికి ఇంకా క్లారిటీకి బయటపడ్డా.
ఓకే. ఓకే.
ఇది ఒక్క బాటిల్ కూడా పూర్తి అవ్వలేదు కదా, ఇంకొక 5-6 రోజులు వస్తుంది.
అవునవును.
అది అయిపోగానే ఇంకొక బాటిల్ తెప్పించుకుంటే అప్పుడు అందరినీ పబ్లిష్ చేస్తా.
ఆ,
ఏంట్రా బాబు నువ్వేం తిన్నావు అని వాళ్ళే అడుగుతారుగా.
అదే.
మొన్నటిదాకా ఇట్లా బ్లాక్ వచ్చేసినావు, ఇది వచ్చేసినావు, లేగలేకపోయినావు, నడవలేకపోయినావు ఏంటంటే దీనికి అప్పుడు చెప్తా.
ఆ. సో అప్పుడైతే మీరు యూజ్ చేయక ముందు అయితే సరిగా నడిచే వాళ్ళు కాదు, సరిగా లేచే వాళ్ళు కాదు.
అసలు కూర్చుంటే లేచేది కాదు, లేచేది లేస్తే కూర్చునేది కాదు, అంత విధంగా ఉండేటోడిని.
ఆ, ఓకే.
అన్నం తినాలంటే విరక్తి.
ఇప్పుడైతే బాగా యాక్టివ్ ఉన్నారు, లేస్తున్నారు, మంచిగా ఆకలిస్తా ఉంది, ఆస్తమా తగ్గింది.
ఏంటంటే మీకు చెప్పాలంటే ఒక మాటలో, ఇది పోయి ఇక్కడ బీక్కొని ఉండేది, ఇట్లా ఉండేవాడిని.
ఆ, ఓకే. ఆహా. అవునులే.
ఈరోజు మంచిగా పుష్కలంగా తింటున్నా, 3 పూటలు హ్యాపీగా ఉన్నాను.
ఆ, ఆ. <laughs> ఓకే.
నిజం చెప్తున్నా కదా. మందు టోటల్గా బంద్ చేశాను.
ఆహా.
ఈ దగ్గు ఇది అది అని ఇక సర్వ రోగాలు ఎంట పడ్డాయి.
ఆ, ఓకే.
మందు బంద్ చేశాను. మందు తాగేవాడిని, మందు బంద్ చేశాను.
ఓకే. ఆహా.
ఇది మొదలు పెట్టాను.
ఓకే, బాగుంది అయితే.
పరిగడుపున ఒక మూత తాగటం,
ఆ,
ఇంకా టీ టిఫిన్, ఇక భోజనాలు, ఇక అదే పని, ఇక కంటిన్యూ అయిపోయింది.
కంటిన్యూగా. ఆ, సరే సార్, thank you sir. మరి Thank you.
Okay sir.